తమ రాజకీయ ఉనికి కోసమే బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని DCC అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ అన్నారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అన్ని వ్యవస్థలను గత పాలకులు నాశనం చేశారని విమర్శించారు. హరీష్ రావు గ్రామాల్లో పర్యటిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం పంచాయతీలకు సకాలంలో నిధులు విడుదల చేయలేదన్నారు. అప్పుల భారంతో పలువురు సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారని అన్నారు. బీఆర్ఎస్ పదేళ్ల హయాంలో నర్సాపూర్ వెనుకబడిందని నిరూపించేందుకు చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు.
వచ్చింది. వచ్చిన తర్వాత కుదురుకోవడానికి కొంత టైం ఇచ్చిన తర్వాత ఎప్పుడైనా సరే అధినాయకత్వం రేవంత్ అన్న ఒకటే చెప్తుండు, కొద్ది కాలంలో అన్నీ కూడా సమసిపోతాయి, ఈ పద్దెనిమిది మాసాలు అంతా కూడా గోల్డెన్ పీరియడ్, ఈ రెండు మాసాల్లో కూడా తర్వాత ఇవన్నీ మాసాల్లో కూడా ఈ రెండు సంవత్సరాల్లో కూడా అన్నీ కూడా ఒడిదుడుకుని ప్రజలకు ప్రజాపాలనలో ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఒకటే, ప్రజలకు సేవ చేసి ప్రజలకు జవాబుదారితనం ఉండడమే కాంగ్రెస్ పార్టీ ఎజెండా. రీజనల్ పార్టీ లాగా తర్వాత ఇంకో పార్టీ లాగా తర్వాత సంస్థాగతంగా వారి డబ్బులు ప్రోగు చేసుకోవడానికి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ. ఎల్లప్పుడూ కూడా ప్రజల సంక్షేమమే ధ్యేయంగా, ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పోతారు. ఇక్కడ జిల్లాలో కానీ రాష్ట్రాల్లో కానీ వచ్చినప్పుడు పది సంవత్సరాల టీఆర్ఎస్ హయాంలో ఏదైతే ప్రజలు కోరుకుర్రో తెలంగాణ తెచ్చుకోవాలని, ఏదైతే ప్రజలకు ఆకాంక్ష ఉందో అన్ని ఆకాంక్షలకు విరుద్ధంగా వాళ్ళు చెప్పిన హామీలు అయితేనేమి, వాళ్ళు మాట్లాడిన మాటలు అయితేనేమి, వారు చెప్పిన విధంగా ప్రజలను వంచిర్రు. ప్రజలను వంచిస్తేనే కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల తర్వాత అధికారంలో రావడానికి అన్ని వర్గాల ప్రజల దీవెనలు కాంగ్రెస్ పార్టీకి రేవంత్ అన్న నాయకత్వాన్ని ఇవ్వడం జరిగింది. ప్రజల ఆశీర్వాదంతో తను ముఖ్యమంత్రి కావడం జరిగింది. అదే ఆశీర్వాదంతో వారికి ప్రజలకి ఏవైతే ఉన్నాయో అవి సాధించడానికి గ్యారంటీలు కూడా అమలు చేస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న నాయకత్వాన్ని. కానీ దానికి ఒకే ఒక కుటుంబం, కల్వకుట్ల కుటుంబం ఈరోజు ప్రజలను మోసం చేస్తూ డబ్బులు దండుకొని ధరణి ద్వారా, ఫోన్ ట్యాపింగ్ ద్వారా ప్రజలను గురి చేసి ఎమ్మెల్యేలు భయపెట్టి పార్టీలో చేర్చుకొని డబ్బులను వెరజల్లి వ్యవస్థలను నాశనం చేసి ఆర్థిక వ్యవస్థలు కానీ ప్రజాస్వామ్య వ్యవస్థ కానీ ఈరోజు నాశనం చేసే పార్టీ అంటే అది టీఆర్ఎస్ పార్టీ. టీఆర్ఎస్ పార్టీ ఈరోజు చూస్తేనే భావి తరాలకు గుర్తుండే విధంగా ఓహో ఇట్లా సుంటి తెలంగాణ కోసానికి ప్రజలను వంచించి ప్రజల ప్రాణాలు తిని ఇట్లాంటి పార్టీలు కూడా మనుగడ సాధిస్తాయా ఈ ప్రజాస్వామ్యంలో అని చెప్పుకోవడానికి సిగ్గుపడే విధంగా, ప్రజాస్వామ్యవాదులు సిగ్గుపడే విధంగా చేసిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. నేను అందుకే అంటుంటా, ఇప్పుడు కాదు ఎప్పుడైనా అంట, టీఆర్ఎస్ పార్టీని రద్దు చేయాల్సిన అవసరం ఉంది.
ప్రజల కోసానికి పోరాటం చేసి ఎంతో మంది ఈరోజు తర్వాత.